జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ నలుబది తొమ్మిది ఏబదియవ సర్గలు. పౌరులందరినీ విడచి పూదోటలను పొలములను పెద్ద గ్రామములను కుగ్రామములను చూచుచూ రాముడు రథముపై చాలా దూరము పయనించెను. దక్షిణ దిశగా పయనించుచు దారిలో వేదశ్రుతి అను నదిని, గోమతీ నదిని, స్యందికా నదిని దాటెను. సుమంత్రునితో మధురముగా సంభాషించుచు దారిలోనున్న గ్రామములను సీతకు చూపించుచూ పోసాగెను. అయోధ్యా నగర సరిహద్దులను కోసల దేశమును దాటి దారిలో గల నగర గ్రామ పౌరుల వందనములను స్వీకరించుచు గంగానదిని చేరెను. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, కిన్నెరలచే సదా సేవింపబడునది, ఆశ్రమ వాటికలతోనూ స్నానఘట్టములతోనూ ఉన్నది, హంసలు చక్రవాకముల ధ్వనులతో కూడినది, ప్రయత్నపూర్వకముగా శ్రేష్టములగు భూషణములతో అలంకరించుకొనిన స్త్రీవలే ఉన్న గంగానదిని రాముడు చూచెను. విష్ణుదేవుని పాదముల నుండి స్రవించినదియు దివ్యమైనది, పాపములు పోగొట్టునదియు, భగీరథుని తేజముతో శివుని జటాజూటము నుండి జారినదియు, శృంగిబేరపురమునకు సమీపమున ఉన్నది అగు గంగానదిని రాముడు చేరెను. రాముడు సుమంత్రుని చూచి నేడు ఇక్కడే వసింతుము అని పలికెను. దగ్గరలో గల గారవృక్షమును చేరి రథము నుండి క్రిందికి దిగిన రాముడు చెట్టు మొదట సీతాలక్ష్మణులతో విశ్రమించెను. ఆ దేశమునకు అధిపతియు ప్రాణసమానుడు, నిషాద జాతిలో పుట్టినవాడు, చతురంగ బలసంపన్నుడు అగు గుహుడు రాముడు వచ్చెనని విని పెద్దలతో బంధువులతో కలిసి రాముని కడకు వచ్చెను. గుహుని చూచి రాముడు ఎదురేగగా గుహుడు రాముని కౌగలించుకొనెను. రాముడు నారవస్త్రములను ధరించుట చూచి చాలా దుఃఖించెను. రామా, నీకు అయోధ్య ఎటులనో ఈ దేశము అటులనే అని తలంపుము. నీకు ఏ సహాయము చేయుదును? ఓ గొప్ప భుజములు కలవాడా, ఎవనికి ఇట్టి ప్రియ అతిథి లభించును అని పలికి ప్రశస్తమగు అన్నము పానీయము మున్నగు వివిధ పదార్థములను తెచ్చి రామునికి అర్ఘ్యము ఇచ్చి, శ్రీరామచంద్ర, నీకు ఇదే మా స్వాగతము, ఈ రాజ్యము నీది, మేము నీకు దాసులము అని పలుకగా గొప్ప బాహువులు గల రాముడు గుహుని కౌగలించుకొని, గుహుడా, నీవు కాలినడకతో వచ్చి మమ్ము ఆహ్వానించుట చేతను స్నేహము చూపుట చేతను మేము అన్ని విధములా నీచే పూజింపబడిన వారము అయితిమి. నీవు తెచ్చినవన్నీయూ తీసుకొని పొమ్ము, అశ్వములకు కావలసినవి సమకూర్చుము. నా తండ్రికి ప్రీతిగూర్చు ఈ అశ్వములను పోషించినచో నేను సత్కరింపబడిన వాడను అయ్యదను అని పలికి సంధ్యోపాసన గావించి లక్ష్మణుడు తెచ్చిన జలమునే ఆహారముగా స్వీకరించెను.
సీతతో కలిసి రాముడు ఆ చెట్టు మొదట విశ్రమించెను. అంత లక్ష్మణుడు గుహునితోనూ సుమంత్రునితోనూ మాటలాడుచూ కూర్చుండెను. గుహుని వృత్తాంతము. మహోదయుడు అను మహర్షి విశ్వామిత్రుని శాపముతో నిషాద జాతిలో గుహుడుగా పుట్టి అడవులలో తిరుగుచూ వన్యమృగములను వేటాడుచూ ఒకనాడు నారదుని జూచుట తటస్థించెను. నారదుని జూచి, స్వామి, నాకు ఏదైనా మంత్రమును ఇచ్చినచో నేను ముక్తిని బడయగలను అని పలికెను. నారదుడు చిరునవ్వుతో, గుహుడా, శ్రీరామచంద్రుని పాదపద్మములను ప్రక్షాళనమునరించి ఆ జలమును నీ శిరస్సున ధరించిన తోడనే నీకు ముక్తి కలుగును అని పలికెను. గుహుడు శ్రీరామచంద్రుని నేను ఎట్లు తెలుసుకొనగలను అని నారదుని అడిగెను. నాయనా, దశరథ మహారాజు వద్దకు పోయి నారదుని ఆజ్ఞగా ఇట్లు తెలుపుము. గంగానది ఒడ్డున పడవ నడుపు ఉద్యోగమును ఇమ్మని కోరి అచటనే ఉండుము. ఏ మహానుభావుని పాదరజము సోకి శిలారూపమున ఉన్న అహల్య తన నిజరూపమును దాల్చునో ఆయనే అవతార పురుషుడు అయిన శ్రీరామునిగా ఎరుంగుము అని పలికి నారదుడు వెడలిపోయెను. గుహుడు గంగానది ఒడ్డునేయుండి రాముని రాకకై ఎదురు చూడసాగెను. రాముడు వనవాసకాలమున గంగను దాటుటకు రాగా గుహుడు రామునితో, స్వామి, మీ పాదరజము సోకి రాయి స్త్రీగా మారెను. నా నావ మీద కాలు పెడితే అదియును స్త్రీ అయినచో నా గృహమున నా భార్యతో కలహము కలుగును. కావున మీ పాదములను ప్రక్షాళనమునరించిన పిదప నావలో కాలు మోపవేడెను. చిరునవ్వుతో రాముడు దానిని అంగీకరించెను. కాళ్ళు కడిగిన తరువాత రాముడు నావను ఎక్కెను. ఆవలి తీరమును చేరిన తరువాత దాటించిన దానికి ప్రతిఫలము ఇవ్వబోగా గుహుడు రాముని పాదములకు భక్తితో ప్రణమిల్లి ఇట్లు పలికెను. స్వామి, నేను ఈ నదిని మాత్రము దాటించువాడను. నీవు ఈ భవసాగరమునే దాటించువాడవు. ఒక నావికుని నుండి మరి ఒక నావికుడు మూల్యమును స్వీకరించు ఆచారము లేదు. కావున నేను మీ నుండి ఎటుల గ్రహించెదను? నీవును నా వలన ఏమియూ కోరకయే నన్ను సంసార సముద్రమును దాటింపుము అని కోరెను. జై శ్రీరామ్. నలుబది తొమ్మిది ఏబదియవ సర్గలు సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.